దేశ రాజధాని ఢిల్లీలోని చారిత్రక కట్టడం ఎర్రకోట వద్ద పేలుడు ఘటనలో మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ పేలుడుకు ముందు నిందితులు ఎర్రకోట వద్ద రెక్కి చేసినట్లు తెలుస్తుంది. వచ్చే ఏడాది గణతంత్ర వేడుకలను లక్ష్యంగా చేసుకుని భారీ దాడికి పాల్పడాలని వీరు ప్లాన్ చేసినట్లు దర్యాప్తులో వెల్లడైంది. కారును నడిపిన వ్యక్తిని జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాకు చెందిన డాక్టర్ ఉమర్ నబీగా పోలీసులు గుర్తించారు. ఈ కేసులో అతడి సన్నిహితుడు ఫరీదాబాద్కు చెందిన ముజమిల్ షకీల్ను కూడా కీలక నిందితుడిగా గుర్తించి అరెస్టు చేశారు. అతన్ని విచారించగా కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. పేలుడుకు వారం రోజుల ముందు ఉమర్తో కలిసి ఎర్రకోట వద్ద రెక్కి నిర్వహించామని ముజమిల్ అంగీకరించినట్లు దర్యాప్తు వర్గాలు వెల్లడించాయి. మొదట దీపావళి రోజున రద్దీ ప్రాంతాల్లో పేలుడు జరపాలని ప్లాన్ చేసినా ఆ తర్వాత దాన్ని విరమించుకున్నట్లు అతడు విచారణలో చెప్పాడని దర్యాప్తు వర్గాలు పేర్కొన్నాయి. వచ్చే ఏడాది జనవరి ఇరవై ఆరున గణతంత్ర వేడుకలను లక్ష్యంగా చేసుకోవాలని వీరు కుట్ర పన్నినట్లు తెలిపాయి. ముజమిల్ షకీల్కు జైషే ఉగ్ర ముఠాతో సంబంధాలు ఉన్నట్లు తెలుస్తుంది. అతడి ఫోన్ డేటాను పరిశీలించగా ఎర్రకోట వద్ద పలుమార్లు సంచరించినట్లు తెలింది. ఈ ఏడాది జనవరి సమయంలోనూ ముజమిల్ పలుమార్లు ఎర్రకోట వద్దకు వెళ్లినట్లు గుర్తించారు. పేలుడు చోటు చేసుకున్న ప్రాంతం నుంచి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ బృందం దాదాపు నలభైకి పైగా నమూనాలు సేకరించింది. ఇందులో రెండు తూటాలతో పాటు రెండు వేరువేరు పేలుడు పదార్థాలకు చెందిన ఆనవాలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఇందులో ఒకటి అమోనియం నైట్రేట్ను పోలినట్లుగా ఉందని ప్రాథమికంగా నిర్ధారించారు. ఇక రెండో పేలుడు పదార్థం అమోనియం నైట్రేట్ కంటే శక్తివంతమైనదని ఉంటుందని అధికారులు తెలిపారు. ఇక సోమవారం నాటి పేలుడు జరిగిన I twenty car ఎక్కడెక్కడ తిరిగిందనే వివరాలను అధికారులు సేకరిస్తున్నారు. పేలుడుకు ముందు ఈ వాహనం ఢిల్లీలోని అత్యంత రద్దీ ప్రాంతాల్లో సంచరించినట్లు తెలిసింది. ఈ కారు నంబరు పదిన ఉదయం హర్యానాలోని ఆల్ ఫలాహు యూనివర్సిటీ క్యాంపస్లో కనిపించినట్లు గుర్తించారు. ఆ తర్వాత ఓల్డ్ ఢిల్లీకి తీసుకొచ్చినట్లు పోలీసు వర్గాలు వెల్లడించాయి. అదే రోజు మధ్యాహ్నం రెండున్నరకు కనౌట్ ప్లేస్, ఆ తర్వాత మయూర్ విహార్లో ఈ కారును గుర్తించినట్లు సీసీటీవీ ఫుటేజ్లు పరిశీలిస్తే తెలిసింది. ఇక మధ్యాహ్నం మూడు గంటల పంతొమ్మిది నిమిషాలకు ఎర్రకోట పార్కింగ్ ప్రదేశానికి వచ్చిన కారు సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు అక్కడే ఉంది. ఆ తర్వాత కాసేపటికి పేలుడు సంభవించింది. ఈ ఘటనలో మృతుల సంఖ్య పన్నెండుకు పెరిగింది.